దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సాగుతుంది. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, దేవునిలో మనం ఉండినప్పుడు దేవుని యొక్క మాటకి మనం విధేయత చూపించాలి. దేవునికి దగ్గరగా మనం జీవించాలి. ఈ లోకంలో మానవుడు చూసుకున్నట్లయితే తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాడు, కానీ మన యొక్క పాపానికి ఇదిగో పశ్చాత్తాపడాలి. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము అని గ్రహించుకోలేకపోతున్నాడు. ఆ దినాల్లో కూడా ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎంతమంది ప్రవక్తలు వెళ్ళి మాట్లాడినా వారిలో ఎటువంటి చలనము లేదండి. ఏదైనా దేవుడు ఒక అద్భుత కార్యం జరిగిస్తే దేవుడు ఎంతో గొప్ప దేవుడు అని వారు దేవుని పొగిడేసేవారు. దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకొని కూడా మరల వారు మర్చిపోయేవారు, దేవునికి విరోధంగా జీవించేవారు. పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మన ఎదుట ఉంచాడంటే మనము కూడా ఎంత జాగ్రత్తగా ఉండాలని దేవునికి విధేయత కలిగి జీవించాలి. క్రైస్తవులుగా దేవుని ఎరిగినటువంటి మనము ఏ విధంగా ఉంటున్నాం, బయట అన్యుడు ఏ విధంగా ఉంటున్నాడు? నిజంగా మనల్ని బట్టి మనం ఒకసారి పరీక్షించుకోవాలి. అయ్యో, నన్ను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా, లేకపోతే ఇదిగో బయట ఉన్నటువంటి వారిని బట్టి ఆనందిస్తున్నాడు? ఎందుకంటే అందరము కూడా అన్యుడైన క్రైస్తవుడైన దేవుని యొక్క బిడ్డలమే మనము. ఇశ్రాయేలు ప్రజలు దేవుని యొక్క మాట వినకుండా విరోధంగా జీవించారు. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు యెరూషలేము మీద దండి ఎత్తినప్పుడు నిజంగా యవ్వనస్తులు కానీ పండు ముసలివారిని కానీ తన కత్తి చేత ఏ విధంగా చంపాడో యిర్మీయా గ్రంథంలో మనం చూసి ఉన్నాం. ఎందుకనంటే అదే యవ్వన కాలంలో కాడి మోయటం మేలని, ఆ కాడి పెట్టినవాడు కూడా దేవుడని విన్నాం మనం. వారు వినలేదు, వారి ఇష్టానుసారంగా జీవించారు. ఎప్పుడైతే బబులోను రాజు ఈ యొక్క నెబుకద్నెజరు యెరూషలేము మీదకి దాడికి వచ్చాడో, ఆ దాడికి వచ్చినప్పుడు నిజంగా మొత్తం అన్నీ కూడా సర్వనాశనం చేశాడు. ఆ యొక్క దేవాలయం ఉన్నటువంటి ఆ యొక్క ఉపకరణాలు ఏంటి అన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయాడు, ఎవరిని కూడా విడిచిపెట్టలేదు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. అందుకే మనం ఆ వాక్యము వింటున్నప్పుడు దాని యొక్క విలువేంటో మనం గ్రహించుకోవాలి. దేవుని యొక్క గొప్పతనం ఏంటో మనం తెలుసుకోవాలి. ప్రసంగి గ్రంథంలో ఉంది కదా, దుష్క్రియ చేసిన వెంటనే, దుష్క్రియ చేసినప్పుడంట శిక్ష శీఘ్రముగా రానప్పుడంట, రాకపోవటం వలన దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపోవుట చూచి మానవుడు ఏమైపోతున్నాడో భయమును విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియ చేయుదురు. ఏదైతే తప్పు చేస్తున్నామో, పాపం చేస్తున్నామో ఆ దినాన్ని కూడా దేవుడు అనేక మంది ప్రవక్తలను పంపించి మాట్లాడాడు. ఇమ్మీడియట్గా శిక్షించలేదు వారిని. ఇచ్చాడు, సమయం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు. అయినా సరే వారు వినడం లేదు, దేవుని వైపు తిరగలేదు. అందుకే దుష్క్రియ చేసినటువంటి వారికి శీఘ్రముగా శిక్ష రాకపోవటం వలన ఇదిగో మనుషులు దేవుని భయాన్ని విడిచేసి వారు ఇంకానూ దుష్క్రియలు చేయుదురంట. మనం కూడా ఆ విధంగా ఉన్నాయేమో. ఇమ్మీడియట్గా కనుక వస్తే ఒకడు తప్పు చేసాడు ఈ లోకంలో, వాడికి ఏం చేస్తారు? కోర్టులు అది ఇది లోపల తారుమారు సాక్ష్యాలే కదండి. ఇమ్మీడియట్గా వీడు తప్పు చేశాడు, వీడు ఒకరిని చెరిపాడు, దొంగతనం చేశాడు, ఇదిగో ఒకరు నరహత్య చేశాడు, ఇమ్మీడియట్గా శిక్ష తీసుకుంటారండి. ఎంత టైం పడుతుందో, అవసరమైతే వాడికి శిక్ష లేకుండా చేసేస్తారు అవసరమైతే. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ఇదిగో దుష్క్రియ చెడ్డక్రియ చేసినటువంటి వాడికి శీఘ్రముగా ఆ యొక్క శిక్ష రాకపోవటం వలన దేవుని భయాన్ని విడిచిపెట్టేశారండి. ఈ దినాన్ని మనం కూడా దేవుడంటే భయం లేకుండా మనం జీవిస్తున్నామేమో. ఇదిగో నెబుకద్నెజరు ఆయన నిజంగా ఆ దినాల్లో ప్రపంచాన్నే అంత విధంగా ఏలుతున్నటువంటి ఆ దినాల్లో అతనికి దేహ సంరక్షకులు అంటే సెక్యూరిటీ, ఒక ప్రధానమంత్రికి ఏ విధంగా అయితే సెక్యూరిటీ ఉంటుందో ఆ category, Z category, Y category ఇవేవైతే ఉన్నాయో, ఏ విధంగా అయితే ఉంటారో దావీదు గారికి కూడా ఉంది కదా, 30 మంది దేహ సంరక్షకులు ఉన్నారు దావీదు గారికి. అలాగే బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు కూడా దేహ సంరక్షకులు ఉన్నారు. ఆ దేహ సంరక్షకులకి అధిపతి. అసలు ఒక ప్రధానమంత్రి దగ్గర ఆ సెక్యూరిటీ ఉన్న వాళ్ళు ఒక పవర్ఫుల్గా ఉంటారు, చాలా బలముగాను ధైర్యంగాను జ్ఞానం కలిగి ఉంటారు లోకానుసారంగా. అలాగే మరి వారికి అధిపతిగా ఉన్నప్పుడు ఇంకా వాడెంత ఎలా ఉండాలి? అలాగే ఈ యొక్క నెబుకద్నెజరు దేహ సంరక్షకులకి అధిపతిగా ఉన్నాడు. ఎవరు? నెబూజరదాను అనే యొక్క ఈ దేహ సంరక్షకులకు అధిపతి. ఇతడంట ఈ నెబూజరదాను ఎక్కడికి వెళ్తున్నా సరే, ఒకవేళ నెబుకద్నెజరు ఉన్నాడా, ఓకే మంచిది. ఒకవేళ నెబుకద్నెజరు కనుక లేకపోతే అతని రథం మీదంట అతని ఎదురుగానే ఈ నెబుకద్నెజరు విగ్రహం పెట్టుకునేవాడంట. అంటే ఎక్కడికి వెళ్ళినా నెబుకద్నెజరు తన ఎదుటి కనపడాలని. అంటే నమ్మిన బంటు నెబుకద్నెజరు. అంటే నెబుకద్నెజరుకి ఈ యొక్క నెబూజరదాను నమ్మకమైనటువంటి వాడు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నమ్మకమైనటువంటి వాడికి దీవునులంట మెండుగా వస్తాయంట. మనం నమ్మకంగా ఉంటున్నామా? మోషే తన ఇల్లు అంతటిలో నమ్మకమైనటువంటి వాడు. మనలో నమ్మకం ఉండాలి, నమ్మకమైనటువంటి వారిగా మనం జీవించాలండి. ఇక్కడ ఈ నెబూజరదాను కూడా నెబుకద్నెజరుకి నమ్మకమైనటువంటి వాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ యెరూషలేము ముట్టడికి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడుతున్నాడండి. రెండో రాజుల గ్రంథం 25వ అధ్యాయము 8వ వచనం చూస్తే, మరియు బబులోను రాజైన నెబుకద్నెజరు ఏలుబడిలో 19వ సంవత్సరమందు 5వ నెల 7వ దినమున రాజదేహ సంరక్షకులకు అధిపతియు బబులోను రాజు ఇతనే. ఇక్కడ చూడండి, ఈ యొక్క రాజదేహ సంరక్షకులకు అధిపతియును ఎవరో నెబూజరదాను, మరియు ఇంకా బబులోను రాజు సేవకుడగు నెబూజరదాను. అంటే ఒక సేవకుడిగా ఉన్నాడు. ఎవరికి? నెబుకద్నెజరుకి. అంటే నమ్మకమైనటువంటి వాడిగా, ఏది లేకుండా అసలు నెబుకద్నెజరు ఏ పని చేసినా నెబూజరదాను లేకుండా ఏ పని చేయడు. అంటే అంత నమ్మకమైనటువంటి వాడు, అతని యొక్క కుడి చేయమాట నెబుకద్నెజరుకి. అలాంటి యొక్క గొప్ప వ్యక్తి ఈ నెబూజరదాను. ఈ దినాన్ని నిజంగా మనం ఒక దేవుని సన్నిధిలో వాడబడుతున్నాం కదా. ఒక మనిషికే, ఒక చక్రవర్తికే ఇంత నమ్మకంగా ఉన్నాడే ఈ నెబూజరదాను, అతని యొక్క మాటకి కట్టుబడి ఉంటున్నాడే. మరి దేవాతి దేవుడు, లోక రక్షకుడు, సర్వోన్నతుడు, మహోన్నతుడు, సర్వవ్యాప్తి, అనంతుడు, ఆదియు అంతము లేనటువంటి వాడు, ఆయన ఆజ్ఞాపిస్తే చాలు గొప్ప కార్యం జరిగితే. మరి మనము మంచి సేవకులుగా ఉండగలుగుతున్నామా? నమ్మకమైనటువంటి వారుగా మనం ఉండగలుగుతున్నామా? ఒకసారి నన్ను నేను పరీక్షించుకోవాలి. నేను మిమ్మల్ని మీరు పరీక్షించుకోవాలి. ఇదిగో యెరూషలేముకు వచ్చి యెహోవా మందిరమును, రాజనగరం యెరూషలేమునందున్న ఇండ్లన్నిటినీ, గొప్పవారి ఇండ్లన్నిటినీ అగ్ని చేత కాల్పించెను. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి యొద్దనున్న కల్దీయుల సైనికులందరూ యెరూషలేము చుట్టూనున్న ప్రాకారములు పడగొట్టిరి. పట్టణమందు మిగిలి ఉండిన వారిని బబులోను రాజు పక్షమును చేరిన వారిని, సామాన్య జనుల్లో శేషించిన వారిని రాజదేహ సంరక్షకుల అధిపతి అయిన నెబూజరదాను చెరగొనిపోయెను. కానీ వ్యవసాయదారులను ద్రాక్ష తోట వారును ఉండవలనని దేశపు బేదలలో కొందరిని ఉండనిచ్చెను. అంటే మొత్తం అందరినీ కూడా హతము చేశారు. కొంతమందిని భేదవారిని, కొంతమంది రాజు పక్షాన్ని వచ్చిన వారిని తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతమంది భేదవారిని, అలాగే ద్రాక్ష తోటలను ఆ వ్యవసాయం చేసేటి వారిని కొంతమందిని యెరూషలేములో వదిలేశారు. అయితే ఈ నెబూజరదాను ఏ మాట చెప్పినా సరే ఈ యొక్క నెబుకద్నెజరు వింటారు. కొంతమంది చూడండి నమ్మకంగా పనిచేస్తారో, ఒక అధికారి దగ్గరైనా ఎవరి దగ్గరైనా సరే, ఒక రాజు దగ్గరైనా సరే ఏ మాట చెప్పినా తూచా తప్పకుండా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు చూడండి, ఈ లోకానుసారంగా ఒక మంత్రి దగ్గర నమ్మకంగా అనేక సంవత్సరాల నుంచి ఉన్నాడు అనుకోండి, ఏం చేస్తాడు? అధికారులు ఉంటే ఆడిదే హవా. ఏ మాట చెప్పినా అధికారి వింటాడు, ఆ మంత్రి వింటాడు, ఆ ఎమ్మెల్యే వింటాడు కదా. నమ్మకమైనటువంటి బంట్లు ఉంటారు కదా కొంతమందికి, నాయకులకి. ఇదిగో అన్న మనోడు ఈ పని చేసే అంటే పని చేస్తారు, లేకపోతే వాడికి చెయ్యొద్దు, వాడు సరైనోడు కాదు అంటే ఆపేస్తాడు అతను కూడానే. ఎవరన్నా వచ్చారనుకోండి పనికి, ముందు ఎవరిని కలవాలి? ఈ బంటునే కలవాలి. ఎందుకంటే ఇతను నమ్మకంగా ఉన్నాడు కాబట్టి. అంటే అర్థం అవటం కోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అంటున్నాను ఈ మాటలు. కానీ ఆ ఎమ్మెల్యే దగ్గరకో ఎంపీ దగ్గరికి ఎవరి దగ్గరికి వచ్చినా సరే ఈ యొక్క నెబూజరదాను కూడా నెబుకద్నెజరుకి ఒక నమ్మకమైనటువంటి, బలమైనటువంటి, శక్తివంతమైనటువంటి ఒక సేవకుడు, ఈ దేహ సంరక్షకులకి అధిపతి. అయితే ఒక పని అప్పగించాడండి నెబుకద్నెజరు. ఈ నెబూజరదానికి ఒక పని అప్పగించాడు. నిజంగా మనం కొన్ని సమయాల్లో మన దగ్గర ఉన్నటువంటి వారిని మనం పట్టించుకోమండి మనం. కానీ కొంతమంది ఎక్కడో ఉంటారు, వారు ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, వారి గురించి పట్టించుకుంటారు, కలుస్తారు, వారు బాగోగులు చూస్తారు. నిజంగా ఈ దినాన్న ఎక్కడో బబులోన్లో ఉన్నటువంటి రాజు అయినటువంటి నెబుకద్నెజరు యిర్మీయా ప్రవక్త గురించి ఆయన మాట్లాడుతున్నాడండి. యెరూషలేములో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని నువ్వు నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో, ఎవడ మిగలకూడదు. కానీ ఇదిగో ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక వ్యక్తి ఉన్నాడు, దేవుని యొక్క సేవకుడు ఉన్నాడు, దేవుని యొక్క బిడ్డ ఉన్నాడు నెబూజరదాను. అతను మాత్రం నీవు అసలు ఏగ వాలనివద్దు, అతను నువ్వేమి చేయొద్దు, అతను బంధింపబడి ఉన్నాడా విడిపించు, సత్కార్యములు చేయి అన్నాడండి. చూద్దాం, యిర్మీయా గ్రంథానికి మనం వెళ్ళినట్లయితే యిర్మీయా గ్రంథము 39వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 39వ అధ్యాయంలో 11వ వచనం చూస్తే, మరియు యిర్మీయాను గూర్చి బబులోను రాజైన నెబుకద్నెజరు రాజదేహ సంరక్షకులకు అధిపతియగు నెబూజరదానుకు ఈ ఆజ్ఞ ఇచ్చాను. ఈ ఆజ్ఞ ఇచ్చాడు. ఇదిగో వేసే అంటే నెబూజరదాను కూడా అనొచ్చండి. లేదు, అసలు ఇతనికి ఒక ఇల్లు లేదు, అసలు ఇతనికి ఒక బ్యాక్గ్రౌండ్ లేదు, ఒక కుటుంబం లేదు, ఒక ఫ్యామిలీ సపోర్ట్ లేదు, వీడికేంటి వీని మాట ఏంటి మనం వినేది, లేదు లేపేస్తాను అని అంటారండి కొంతమంది. చూడండి, పలానోని వదిలే మంచివాడు పాపం వాడికి ఏం లేకపోయినా అని అధికారి అన్నా ఈ కింద బంటి ఏమంటారంటే, వద్దన్నా వాడికి కళ్ళు నెత్తికెక్కితే వాడికి అవ్వడలేడు, వదిలే మనకు అవసరం లేదు, వాడిని కూడా అందులోని కలిపేద్దాం అవసరమైతే అని అంటూ ఉంటారు. నెబుకద్నెజరు చెప్పే మాటకి ఈ నెబూజరదాను మాట్లాడొచ్చు, వద్దు అతను కూడా లేపేస్తాను అని. కానీ నెబుకద్నెజరు చెప్పినటువంటి మాటకి ఈ దేహ సంరక్షకుల అధిపతి అయినటువంటి నెబూజరదాను మాట విన్నాడండి. అదండి నమ్మకమైనటువంటి వాడికి మెండుగా దీవుళ్ళు అంటే ఇదే. మనం ఎంత అధికారంలో ఉన్నా, ఒక అధికారి కింద ఉన్నా, ఎంత నమ్మకంగా ఉన్నా సరే మనం వినాలి ఏది మంచిదైతే గనక. ఇదిగో దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇదిగో ఈ యొక్క యిర్మీయా గూర్చి బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఇతనికి హాని చేయక దగ్గరుంచుకొని పరామర్శించి, ఎంత గొప్ప భాగ్యం అండి. ఒక పక్క దేశంలో ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడో యెరూషలేములో ఉన్నటువంటి సేవకుడు కోసం, సేవకుడు గురించి ఆలోచిస్తున్నాడు. యెరూషలేములో ఉన్నారు కదా దేవుని యొక్క బిడ్డలు, విశ్వాసులు ఉన్నారు కదా, సంఘస్థులు ఉన్నారు కదా. ఎన్ని మంచి మాటలు చెప్పినా యిర్మీయా గారిని తిట్టడం, కొట్టడం, బంధించి చెరసాల్లో వేశారండి, కటిక చీకట్లో వేశారండి, ఆ గుంటలో పడవేశారండి, ఆ బురదలో పడవేశారండి. ఎక్కడో బబులోను రాజు నెబుకద్నెజరు ఒక సేవకుడి యొక్క గొప్పతనం, సేవకుడి యొక్క రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. ఇదిగో అతన్ని పరామర్శించి దగ్గరుంచుకునంట, ఇతడు నీతో చెప్పినట్లు చేయవలను. ఎవరో ఇదిగో నెబూజరదాను, నీవు నీ ఇష్టానుసారంగా చెయ్యి అతనికి అంటలేదు. యిర్మీయా గారు ఏదైతే చెప్తారో అతనికి నచ్చినట్లుగా నువ్వు చెయ్యి. అదండి దేవుని యొక్క గొప్పతనం అంటే అదండి. దేవునికి స్తోత్రములు.
ఆయనకి మాత్రమే మహిమండి. దేహ సంరక్షకుల అధిపతి నెబుకద్నెజరు తర్వాత ఇతనే ఇంకా అంత శక్తిమంతుడు. ఆయన అంటున్నాడు, ఇదిగో నీవు అతనికి హాని చేయక దగ్గరుంచుకొని పరామర్శించి ఇతడు నీతో చెప్పినట్లు చేయవలెను. కావున రాజదేహ సంరక్షకులకు అధిపతి అయిన నెబూజరదానును, షండులకు అధిపతియగు నెబుషజ్జామును, జ్ఞానులకు అధిపతులకు నెర్గెల్షేరు, ఇదంతా వీరందరిని గురించి చెప్తున్నాడు. వారు బందీ గృహంలోంచి యిర్మీయాను తెప్పించి అతని ఇంటికి తోడుకుని పోటుకు ఏర్పాటు చేశాడు. 40వ అధ్యాయంలో చూస్తే ఇక్కడ ఉంటుందండి, మీరు అంతా చదివితే, ఇదిగో నెబూజరదాను యెరూషలేము నుండి యూదాలో నుండి బబులోను రాజు చెరగా కొనబడిన జనులో నుండి సంఖ్యల చేత కట్టబడిన యిర్మీయాను తీసుకొని రామాలో నుండి పంపివేయగా వారితో అంటున్నాడు, ఇదిగో అసలు మీరు ఎందుకు ఈ కత్తివాత చేపడ్డారు? మీరు దేవుని యొక్క మాట వినలేదు మీరు, అందుకే దేవుడు మా చేతికి అప్పగించాడు అని అక్కడ అంటూ ఇక్కడ చూస్తే ఆయన అంటున్నాడు 4వ వచనంలో 40వ అధ్యాయము యిర్మీయా, ఆలకించుము, ఈ దినమున నేను నీ చేతుల సంఖ్యలను తీసి నిన్ను విడిపించుచున్నాను, నాతో కూడా బబులోనుకు వచ్చుట మంచిదని నీకు తోచిన యెడల రమ్ము. యిర్మీయా గారు నీ సంఖ్యలు విడిపించాడు, మీరు మీకు ఇష్టమైతే బబులోనికి రండి, లేకపోతే నేను నిన్ను భద్రంగా కాపాడెదను. అయితే బబులోనుకు రా, నాతో కూడా వచ్చుట మంచిది కాదని నీకు తోచిన యెడల రావద్దు. దేశమంతటా నీకేమీ అడ్డము లేదు, నీకు ఎక్కడ ఉండాలంటే మీరు అక్కడ ఉండొచ్చండి. లేదు ఇదిగో ఈ గెదల్యా, ఈ యొక్క నెబుకద్నెజరు గెదల్యాని రాజుగా చేశాడు కదా, అతని దగ్గర ఉంటారా, పోనీ అక్కడికి వెళ్ళండి, మీకు ఎలాగైతే అలాగుండండి అని చక్కగా ఈ నెబూజరదాను ఒక సేవకుడు గురించి నెబుకద్నెజరు కూడా ఆజ్ఞాపించాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. చూడండి ఏమన్నాడంటే అతని మీద ఏగ వాలకూడదు, అతను ఎలాగైతే అలా చేయమని. చూడండి ఇక్కడ ఇంకా సమయం లేదు కనుక ఇదిగో ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో అక్కడికే వెళ్ళుము. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి అతనికి బెత్తమును అంటే జీతం ఇచ్చాడండి, బెత్తమును బహుమానమునిచ్చి అతన్ని సాగనంపగా. ఎంత గొప్ప భాగ్యం అండి. అదండి దేవుని యొక్క సేవకుల్ని గుర్తించాలి, దేవుని యొక్క సేవకుల్ని మనం అభినందించాలి, వారి గురించి ప్రార్థన చేయాలి. నిజమైనటువంటి సేవకులు డబ్బు గురించి కాదు, లేకపోతే స్వార్థం కొరకు సేవ చేసేటువంటి వారి గురించి కాదు, దేవుని కొరకు. యిర్మీయా గారు దేవుని కొరకు ప్రయాసపడ్డాడు, దెబ్బలు తిన్నాడు, ఆయనకి బెత్తమిచ్చాడు నెబూజరదాను. ఇదిగో బహుమానాన్ని ఇచ్చి సన్మానించి సేవకుని పంపిస్తున్నాడంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఈ దినాన్న పక్కన పెట్టుకున్నటువంటి సేవకున్నే ఏం చేయట్లేదు, అసలు మాట్లాడరు, చెయ్యరు, ఏముండదండి. ఇంకా చెప్పుకుంటే పోతే అనేకం ఉన్నాయి, కానీ దేవుని చిత్తం అయితే మరొకసారి మాట్లాడుకుందాం. కనుక నెబూజరదాను నిజంగా ఇదిగో నమ్మినటువంటి బంటే కాదు, ఒక యజమాని చెప్పినటువంటి ఆ మాటకు లోబడ్డాడు. ఒక సేవకునికి ఎంత వినయం కలిగి మాట్లాడుతున్నాడండి, ఎంత తగ్గింపండి. ఆయన ఎంగా అధిపతి, సెక్యూరిటీ, ఆ దేహ సంరక్షకులకే అధిపతి అయినా సరే యిర్మీయా గారు మీరు ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉండండి, మీ ఇష్టం అండి, దేశం మీ ముందు ఉంది అని అన్నాడంటే. కనుక ప్రియ సోదరి సోదరులు, మనం కూడా దేవుని యొక్క సేవకుల్ని గుర్తించాలి, వారిని అభినందించాలి, వారిని సన్మానించాలి. అలాగే సేవకులు కూడా రెండో సమూయేలు గ్రంథంలో అక్కడ మనకు కనబడుతుంది, సేవకులు కూడా ఏం చేయాలి? సమూయేలు గారు అంటున్నారు, ఇదిగో నేను మిమ్మల్ని గూర్చి ప్రార్థన చేయకపోయినట్లయితే అది నాకు పాపము. ప్రతి సేవకుడు కూడా విశ్వాసాల గురించి ప్రార్థన చేయాలి. ఎందుకనంటే మన పని అది, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయాలి. కనుక ఈ దినాన నెబూజరదాను ఏ విధంగా అయితే ఒక సేవకుణ్ణి అభినందించాడో, సన్మానం చేశాడో, ఇదిగో అట్టి రీతిగా దేవునికి లోబడి మనం కూడా జీవించినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించుడుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. యెరూషలేములో ఉన్నటువంటి ఏ యొక్క యూదుడు ప్రభా, నిన్ను నమ్మిన బిడ్డల ప్రభా, యిర్మీయా గారిని గుర్తించలేకపోయారు ప్రభా. ఇదిగో తండ్రి, నెబూజరదాను ప్రభా, నెబుకద్నెజరు ఏదైతే చెప్పి ఉన్నాడో అట్టి రీతిగా నీ సేవకుని ప్రభా బెత్తము ఇచ్చి ప్రభా, ఇదిగో తండ్రి ప్రభా, సన్మానించి బహుమానం ఇచ్చి పంపించాడు. మేము కూడా ప్రభా నీ సేవకులను ప్రభా, నిన్ను ప్రభా మేము ఘనపరచడానికి, మహిమపరచడానికి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.